Hello అండి, ఈరోజు మన ఇంట్లో వంటలు చూసేయండి ఎన్ని రకాలు చేశానో. ఈరోజు అయితే బయటికి ఫుడ్ చేసి పంపిస్తున్నానండి. పది మందికి అనమాట. దివానీకి అయితే మగవాళ్ళకి ఫుడ్ చేసి పంపిస్తున్నాను. మా కువైటీ అతను చెప్పాడనమాట. ఇక్కడ చూసారా మన ఫుడ్ అనమాట. ఇది ఫస్ట్లోనే చూపించేస్తున్నా, కలర్ఫుల్గా ఉంది కదా, నా ఫేవరెట్ ఫుడ్ అనమాట. పులిహోర, ఉల్లగడ్డ తాలింపు. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి మటను, ఆకుకూరలు, అలసందలు వేసిన కర్రీ అనమాట. ఇది వచ్చేసి పది మందికి చేస్తున్నానండి. ఇక్కడ చూసారా ఎండి నిమ్మకాయలు ఎన్ని వేసాను. అందరూ అయితే అక్క ఏంటివి ఆ బ్లా బ్లాక్ బాల్స్ లాగా ఉన్నాయి, బ్లాక్ బాల్స్ లాగా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి, ఏంటివి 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 అని అడుగుతూనే ఉన్నారు నన్ను. అవి వచ్చేసి ఎండు నిమ్మకాయలండి, డ్రై లెమన్స్. ఇక్కడ వంటల్లో ఖచ్చితంగా వేస్తారండి. మనం మసాలా పౌడర్లో ఎలా అంటే ఎలా ఉంటాయో, మనం ఎండుమిర్చి కరివేపాకు ఎలా తాలింపుకేస్తామో అలాగా వీళ్ళు కూడా ఎండు నిమ్మకాయలు అనేది ప్రతి ఒక్క కర్రీలో రెసిపీలలో వేసుకుంటారనమాట వీళ్ళు. అదొక పులుపు చేదు ఫ్లేవర్ ఉంటుంది. వాళ్ళ కర్రీకి వాళ్ళ వాళ్ళ వంటకాలు బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకు పులుపు ఎలా బ్యాలెన్స్ చేస్తుంది కర్రీ, పులుపు తీపి అలాగా ఎలా బ్యాలెన్స్ చేస్తాం మనం. కొన్ని వం కొన్ని వంటల్లో బెల్లం వేస్తాం, కొన్ని వంటల్లో చింతపండు వేసి బెల్లం కూడా వేస్తాం బ్యాలెన్స్ అవ్వడానికి. సో అలాగా వీళ్ళకి ఇది పులుపు చేదుగా ఉంటుంది అనమాట నిమ్మకాయ. ఇది కూడా వాళ్ళ కర్రీని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్తా, సీక్రెట్ సీక్రెట్ అని చెప్తా. అయితే ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, వాళ్ళకైతే వంట అయితే చేశానండి. చేసి పక్కన పెట్టేశాను. ప్యాకింగ్ చేసే వీడియో నెక్స్ట్ నేను చూపిస్తాను, ఎలా ప్యాక్ చేశాను, ఎలా పెట్టి పంపించాను అనేది కూడా. ఇక్కడ చూసారా నేను అలసందలు తీపి గారెలు చేస్తున్నా. ఇది నా చిన్నప్పుడు అస్సలు తినేదాన్ని కాదండి నేను ఈ ఈ అలసంద గారెలు. అస్సలు అంటే అస్సలు తినేదాన్ని కాదు. నేనైతే కారం వడలు తినేదాన్ని కానీ అలసందలు కా అలసందలు వడలు తినేదాన్ని కానీ తీపి వడలు అయితే తినేదాన్ని కాదు. చిన్నప్పుడు మా అవ్వ ఎక్కువ, మా అవ్వకి ఇవంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే ఫస్ట్ అవి చేస్తేనే ఫస్ట్ కొద్దిగా తీసి బెల్లం వడలు చేస్తుంది, కొన్ని మామూలు వడలు చేస్తుంది అనమాట కర్రీలేకి. అయితే అప్పుడు తినేదాన్ని కాదు, దాని విలువ తెలిసేది కాదు. ఇప్పుడైతే ఈ వడలు చేసినంతసేపు నిజంగా నాకు మా అవ్వ గుర్తొచ్చిందండి. ఎంత టేస్టీగా ఉన్నాయి తెలుసా, అమ్మమ్మ చేతి వంటలే వేరే లెవెల్గా ఉంటాయండి. అవునా కాదా కామెంట్ చేయండి, ఓకేనా? సూపర్ టేస్టీగా ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. Thank you.